హాయ్, హలో, నమస్తే, welcome to our channel. నేను మీ యాంకర్ అహ్మద్. ఈ రోజు మనతో స్పెషల్ గెస్ట్ అండి. ఆ గెస్ట్ ఎవరు కాదు, న్యూమరాలజిస్ట్ విశ్వక్ సేన్ గారు మనతో ఉన్నారు. ఆయన నాకు కొన్ని డౌట్స్ ఉన్నాయి న్యూమరాలజీ ప్రకారం. ఇప్పుడు సార్ని అడిగి ప్రయత్నిద్దాం. నమస్తే, ఎలా ఉన్నారు?
నమస్కారం. ఓం శ్రీ గురుభ్యో నమః. ఎక్సలెంట్ అండి, మీరు ఎలా ఉన్నారు?
బాగున్నానండి. కానీ చాలా వరకు ఈ మధ్యకాలంలో ఒక ట్రెండ్ అయిపోయింది. ఆ ట్రెండ్ మీ దగ్గర కూడా ఉంది, కరుంగలి మాల. ఎవరు చూసినా కూడా భవిష్యత్ మంచిగా ఉండాలి, మన ఆరోగ్యం బాగుండాలి, ఏదైనా పాజిటివ్గా ఉండాలంటే కరుంగలి మాల ధరించాలి అన్నది ఒక మైండ్లో పడిపోయింది. ఈ ట్రెండ్ అంతా నడుస్తుంది. అసలు కరుంగలి మాలకు అంత మహిమ ఏముంది? కరుంగలి మాల ఎందుకు ధరించాలి? కరుంగలి మాలలో అంత పాజిటివ్ ఎనర్జీ ఏముంది? అసలు వేసుకుంటే ఎలాంటి లాభాలు ఉంటాయి?
ఈ మధ్యకాలంలో మీరు కనుక గమనిస్తే ఎవ్రీ సెలబ్రిటీ కరుంగళి మాల వేసుకోవడం జరుగుతుందండి.
అక్కంచలే స్టార్ట్ అయింది ఇది.
సెలబ్రిటీలు ధనుష్ కావచ్చు, పవన్ కళ్యాణ్ కావచ్చు, నాగబాబు కావచ్చు, అదేవిధంగా చాలామంది పొలిటికల్ లీడర్స్, విఐపీలు వేసుకుంటున్నారు. అంత పవర్ఫుల్ పర్సన్స్ వేసుకుంటున్నారంటే మాలలో కూడా పవర్ ఉంటేనే వేసుకుంటారండి.
యా,
ఎప్పుడైతే ధనుష్ గారికి నేషనల్ అవార్డు వచ్చిందో చాలా ప్రోగ్రామ్స్లో తను ఓపెన్గా ఇలా పెట్టుకొని దిగుతున్నాడు, చాలామందిని అట్రాక్ట్ చేసింది. అసలు ఏంటి ఈ మాల బ్యాక్గ్రౌండ్ ఏంటి అనేది. కరుంగళి మాల అనేది మనకు పాతాళ శంభుమురుగన్ టెంపుల్లో దొరుకుతుందండి. Very very powerful. స్వామివారి ఆశీస్సులు లభిస్తుంది. సైంటిఫిక్గా కరుంగళి మాల పవర్ కూడా పనిచేస్తుంది. ఏ వ్యక్తి అయినా లైఫ్లో ఏం కోరుకుంటాడండి? ఆనందంగా ఉండాలి, ఆరోగ్యంగా ఉండాలి, ఆర్థికంగా బలంగా ఉండాలని ఈ మూడే కోరుకుంటారండి.
అందం.
కాబట్టి కరుంగళి మాల వేసుకుంటే 100% హెల్త్ ఇష్యూస్ నుంచి మీకు కాపాడుతుంది. ఈ మధ్యకాలంలో మీరు చూడండి, చాలామంది స్ట్రెస్ వల్ల చాలా ఇబ్బంది పడుతున్నారు.
నిజమే.
యాంగ్జైటీ కావచ్చు, ఒత్తిడి కావచ్చు, మానసిక ప్రశాంతత లేకపోవడము, అదేవిధంగా బ్లడ్ సర్క్యులేషన్ ఇష్యూస్ రావడము, వీటి వల్ల వాళ్ళ డైలీ లైఫ్లో చాలా ఇబ్బంది పడుతున్నారు. ఇటువంటి వాళ్ళందరూ కూడా కరుంగళి మాల వేసుకోవచ్చు. అక్కడ స్వామి పవర్తో పాటు ఈ మాల పవర్ కూడా పనిచేస్తుంది. అయితే ఈ మాల ఎక్కడి నుంచి వస్తుంది, అసలు ఏ ప్లాంట్ నుంచి తయారు చేస్తారని చాలామందికి డౌట్ ఉంటుంది.
అవును
ఈ మాల కరుంగాళి మాల బ్లాక్ ఎబోనీ ప్లాంట్ నుంచి తయారు చేస్తారు. బ్లాక్ ఎబోనీ ప్లాంట్ మెడికల్గా కూడా మంచి వాల్యూస్ ఉంటుంది. ఇదేంటి అంటే డైరెక్ట్ నేచర్ నుంచి కాస్మిక్ ఎనర్జీని కనెక్ట్ చేస్తుంది. ఎవరైతే మీరు చూడండి నరదృష్టితో చాలా బాధపడుతుంటారో, ఎవరైతే మ్యాజికల్ రెమెడీస్తో ఇబ్బంది పడుతుంటారో, అంటే కొంతమంది ఎవరైనా మా మీద చేతబడి ప్రయోగించారా, నరదృష్టి బాగా ఉందా అనేది మీరు చెక్ చేసుకోవచ్చండి.
అవును అవును.
మీ చుట్టుపక్కల ఉండే వాళ్ళ నుంచి కూడా మీకు నరదృష్టి ఉండొచ్చు.
ఎస్.
అంటే మీరు ఏదైనా ఒక వెహికల్ కొంటే ఎఫెక్ట్ ఉంటుంది, మీరు ఏదైనా గోల్డ్ కానీ జ్యువెలరీ కానీ కొన్నప్పుడు ఎఫెక్ట్ ఉంటుంది. మీరు ఒక అందమైన హౌస్ కన్స్ట్రక్షన్ చేసి చూడండి, అంటే మీకు తెలియకుండానే మీ సక్సెస్ని చాలామంది ఓర్వలేరు.
అవును.
అటువంటి వాళ్ళు ఈ వ్యక్తి ఇంతగా ఎదిగాడా అని అనుకున్నా సరే 100% మీకు నెగిటివ్ పడుతుందండి.
ఓకే.
చాలామంది అమావాస్య రోజు పుట్టిన వాళ్ళు కానీ, లేదా నాలుక మీద మచ్చలు ఉన్న వాళ్ళు కానీ, మీ గురించి ఈ వ్యక్తి ఇంతగా డెవలప్ అవుతున్నాడా, ఈయనకి ఇంత స్థాయి లేదు అని అనుకున్నా సరే అది మీకు నెగిటివ్ స్టార్ట్ అవుతుంది.
ఓ,
అటువంటప్పుడు మీరు కరుంగళి మాల గనక ధరిస్తే 100% మీ లైఫ్లో సక్సెస్ని చూడడం జరుగుతుంది. అయితే కరుంగళి మాల మీరు ఎప్పుడు వేసుకున్న ఒరిజినల్ మాల వేసుకోండి.
ఎట్లా తెలుస్తుంది సార్ ఒరిజినల్ మాల?
ఒరిజినల్ మాల మీరు ఎప్పుడైనా చూడండి, ప్రతి మాలలో 109 పూసలు ఉండడం జరుగుతుంది, బీడ్స్ అంటారు. దీంట్లో ఒకటి ఎక్స్ట్రాగా ఉంటుందండి. యాక్చువల్గా మనం 108 వాడాలి. ఆ 109 లాస్ట్ పూసని మీరు కట్ చేసి చూస్తే దాంట్లో మీకు would powder వస్తుంది.
Powder, wood. Okay
ఎప్పుడైతే ప్లాస్టిక్ ఉంటుందో మీకు పౌడర్ రాదండి.
okay
అదే మా సంస్థలో మా ఆఫీస్ ద్వారా కనుక మీరు ఆర్డర్ చేస్తే మీరు కట్ చేసుకొని చూసుకోవచ్చు. అదేవిధంగా మీకు సర్టిఫికేట్ కూడా ఉంటుంది. ఎప్పుడైతే మీకు ల్యాబ్ సర్టిఫైడ్ మాల ఉంటుందో అది మీకు పవర్ఫుల్గా పనిచేస్తుంది.
okay.
అయితే దీని రూల్స్ ఉంటాయి, మనం ఎప్పుడు వేసుకోవాలి, ఎప్పుడు తీసేయాలి, ఎలా వాడాలి, దీనికి ఏమైనా ఆహార నియమాలు ఉంటాయని అడుగుతూ ఉంటారండి.
అవును అవును, చాలామంది నాన్ వెజ్ తినొద్దు అది అంటున్నారు.
ఎస్, అయితే మీరు ఎప్పుడైతే కరుంగళి మాల వేసుకుంటారో 3 days very very powerful. ముందుగా మీరు మంగళవారం రోజు వేసుకోవచ్చు, చాలా బాగా పనిచేస్తుంది. శుక్రవారం వేసుకోవచ్చు, సండే రోజు వేసుకోవచ్చు. వెరీ వెరీ పవర్ఫుల్ మీరు మాల వేసుకోవడానికి.
ఓకే.
ఈ మూడు చాలా చాలా పవర్ఫుల్ డేస్. వీటితో పాటు మీ డేట్ ఆఫ్ బర్త్ మ్యాచ్ వేసి చూసుకుంటే కూడా చాలా బాగా కలిసి వస్తుంది. ఉదాహరణకు మీరు 5వ తేదీలో పుట్టారనుకోండి, ఇటువంటి వాళ్లకు వాళ్ళ డేట్ ఆఫ్ బర్త్ ఆధారంగా ఏ మంత్లో అయినా సరే 5, 14, 23 తేదీల్లో వేసుకుంటే వెరీ వెరీ పవర్ఫుల్. ఇలా మీ డేట్ ఆఫ్ బర్త్ ఏంటి, ఆ డేట్ ఆఫ్ బర్త్ ఆధారంగా వేసుకుంటే వెరీ వెరీ గుడ్ అండి. చాలామంది అడుగుతారు నాన్ వెజ్ తినొచ్చా అని.
అవును.
దీనికి ఎటువంటి ఆహార నియమాలు అవసరం లేదండి. కరుంగళి మాలకి మీరు గతంలో ఎటువంటి ఫుడ్ అయితే తింటున్నారో అటువంటిది తినొచ్చు. దీనికి ఏం రూల్స్ ఏం లేవు.
ఓకే.
కొన్నిటికీ రూల్స్ ఉంటాయి. రుద్రాక్ష ధారణ కావచ్చు, మామూలుగా మీకు తులసి మాల కావచ్చు, స్ఫటికమాల కావచ్చు, వీటికి రూల్స్ ఉంటాయి.
అచ్చా,
కానీ కరుంగళి మాలకు రూల్స్ లేదు. మీరు ఎటువంటి ఆహార నియమాలు ఫాలో కావాల్సిన అవసరం లేదండి. ఇంకోటి కొంతమంది అడుగుతారు, కటింగ్ చేసుకునేటప్పుడు దీన్ని ధరించవచ్చా, రాత్రి భార్యాభర్తల మధ్య రిలేషన్లో ఉన్నప్పుడు తీసేయొచ్చా, పడుకునేటప్పుడు తీసేయచ్చా అని అడుగుతారండి.
తీసేయొచ్చా? అవును.
ఈ మూడు విషయాలు మీరు తీసేస్తే మంచిది, మిగతా అన్ని సమయాల్లో వేసుకెళ్ళొచ్చు. మరికొంతమందికి వచ్చే డౌట్ ఏంటంటే, చనిపోయిన దగ్గర నెగిటివ్ ఎనర్జీ ఉంటుంది కదా, మరి ఎక్కడ మేము వేసుకెళ్ళొచ్చు అని అడుగుతారు. అది మీ చాయిస్ అండి. అక్కడ నెగిటివ్ ఎనర్జీ ఉంటుంది, మీరు తీసేసి వెళ్ళి మళ్ళీ వచ్చి స్నానం చేసిన తర్వాత కూడా వేసుకోవచ్చు. అయితే కరుంగళి మాల ధరించేటప్పుడు సైజెస్ ఉంటాయండి. 6 mm ఉంటుంది, 8 mm ఉంటుంది, 10 mm కూడా ఉంటుంది.
ఓకే.
లేడీస్ కానీ చిల్డ్రన్స్ అంటే పిల్లలు కానీ వీళ్ళంతా 6 mm వేసుకోవచ్చు. ఎందుకంటే ఇది 8 mm మీకు పెద్దగా కనిపిస్తుంది కాబట్టి పిల్లలు కానీ లేడీస్ కానీ 8 mm వేసుకుంటే వెరీ వెరీ పవర్ఫుల్.
Okay.
అదేవిధంగా జెంట్స్ ఎవరైతే 60 కేజీల నుంచి 90 కేజీ మధ్యలో ఉంటారో వాళ్ళు 8 mm వేసుకోండి, మీ బాడీకి చాలా బాగా పనిచేస్తుంది.
ఓహో! వెయిట్‌ని బట్టి కూడా.
వెయిట్ని బట్టి ఎవరైతే 100 కేజీల పైన ఉంటారో అటువంటి వాళ్ళు 10 mm వేసుకోండి, వెరీ వెరీ పవర్ఫుల్. ఇలా గనక మీ రూల్స్ ఫాలో అయ్యి మాల వేసుకొని చూస్తే 41 డేస్లో 100% మీ రిజల్ట్ చూస్తారు. వెరీ వెరీ పవర్ఫుల్ అండి.
Okay.
కరుంగళి మాల ఎవరికైతే ఒరిజినల్ కావాలని కోరుకుంటున్నారో మా కింద స్క్రోల్ అయ్యే కాంటాక్ట్ నెంబర్కి కాంటాక్ట్ అవ్వండి. మీకు 100% ఇండియాలో కానీ ఫారిన్ కంట్రీస్లో మీరు ఎక్కడ ఉన్నా కూడా మీ కొరియర్ సర్వీస్ ద్వారా అందించడం జరుగుతుంది.
Okay sir. Thank you so much.
Thank you very much అండి.
Thank